తాళి తీయించింది జ్యోత్స్న అని తెలుసుకుని సుమిత్రను క్షమాపణ అడిగి ఇంటికి తీసుకువచ్చిన దశరథ్. ఇంతకు ఏం జరిగింది? అసలు తాళి తీయించింది జ్యోత్స్న అన్న విషయం ఎలా తెలుసుకున్నాడు దశరథ్? మరి సుమిత్రను క్షమాపణ అడిగితే సుమిత్ర క్షమించి దశరథ్తో పాటు ఇంటికి వచ్చిందా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా సుమిత్ర ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి శతవిధాలా ప్రయత్నం చేసిన దీప, కాంచన, అనసూయ ముగ్గురు ఆపేస్తారు. ఇంకా సుమిత్ర కళ్ళు తిరిగి పడిపోవడంతో లోపలికి తీసుకెళ్లి తనకు టిఫిన్ తినిపించి టాబ్లెట్లు వేసి పడుకోబెడతారు. ఇంకా జ్యోత్స్నకు కార్తీక్ చెప్పిన మాట మీద అనుమానం కలుగుతుంది. బావంత కాన్ఫిడెంట్గా చెప్పాడు అంటే ఖచ్చితంగా అమ్మ బావ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండుంటుంది, అందుకే బావంత కాన్ఫిడెంట్గా చెప్పాడు, నేను వెళ్ళి తెలుసుకుంటాను అని చెప్పి జ్యోత్స్న కాస్త సరాసరి దీప వాళ్ళ ఇంటికి వచ్చేస్తుంది. జ్యోత్స్నని చూడడంతో సుమిత్, కాంచన, అనసూయ, దీప ముగ్గురు షాక్ అయిపోతారు. ఇదేంటి ఇప్పుడు వచ్చింది జ్యోత్స్న, ఇప్పుడు కనుక ఇక్కడ అమ్మ ఉందన్న విషయం తెలిస్తే అమ్మ జీవితంలో క్షమించదు అని చెప్పి దీప కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా సరాసరి శౌర్య దగ్గరికి వెళ్ళి శౌర్య ఏం చేస్తున్నావు అనగానే ఏం చేయట్లేదు జో అనగానే మరి స్కూల్కి ఎందుకు వెళ్ళలేదు అనగానే హాలిడేస్ అనేసరికి ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పి కాంచన అంటుంది. అదేంటత్తా నేను ఇక్కడికి వస్తే ఎందుకు కంగారు పడుతున్నావు అని చెప్పాను కానీ కంగారు పడడం లేదు, అసలు ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముంది, మీ అమ్మా నాన్నను విడగొట్టావు, నీకు సంతోషంగా ఉందా, ఇప్పుడు మా వదిన ఎక్కడికి వెళ్ళిందో తెలియడం లేదు అని చెప్పి కంగారు పడుతూ మాట్లాడుతుంది. ఆ విషయం తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చాను. శౌర్య నిన్ను నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, సమాధానం చెప్తావా అనగానే అడుగు జో అని చెప్పనేసరికి శౌర్యనేం ప్రశ్నలు అడుగుతావు, అది చిన్నపిల్ల అనగానే చిన్నపిల్లలు దేవుడితో సమానమత్త, అబద్ధం చెప్పరు, నిజమే చెప్తారు అని చెప్పి ఇంకా they so Jyotsna అనేసరికి ఏంటి జో అడుగు అనగానే అమ్మమ్మ ఇక్కడికి వచ్చిందా అనగానే ఆ ఇక్కడికే వచ్చింది, ఇక్కడే ఉంది, నిన్నటి నుంచి ఇక్కడే ఉంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా సౌ జోష్ పా సారీ దీప, అనసూయ, కాంచన ముగ్గురు షాక్ అయిపోతారు. వదిన దొరికిపోయింది, ఇప్పుడు వదినని ఎలా తెలుసుకోకుండా ఉండాలో అర్థం కావట్లేదే అని కంగారు పడుతూ ఉంటారు. కంగారు పడుతూ ఉండేసరికి నన్ను అమ్మమ్మ దగ్గరికి తీసుకువెళ్తావా అని చెప్పాను కానీ అలాగే అని చెప్పి శౌర్య అయితే కా జ్యోత్స్న చేతిని పట్టుకుని సరాసరి దీపను పెంచింది కదా అదే కుబేర్ వాళ్ళ కుబేర్ భార్య ఫోటో చూపిస్తుంది. ఇదేంటి ఈవిడెవరు అని చెప్పాను కానీ ఈవిడే మా అమ్మమ్మ, నిన్న వచ్చిన అమ్మమ్మ ఈవిడే, నిన్ననే కదా నానమ్మ ఊరెళ్ళి మరి ఈవిడ ఫోటోను తీసుకొచ్చింది అని చెప్పనేసరికి ఈవిడ కాదు మా అమ్మ అని చెప్పాను కానీ నేను చెప్పింది ఈ అమ్మమ్మ కోసమే జో అని చెప్పనేసరికి ఒక్కసారిగా దీప అందరూ రిలీఫ్ అవుతారు. ఎందుకంటే ఆల్రెడీ దీప చెప్తుంది మన ఇంట్లో అమ్మమ్మ ఉందన్న విషయం ఎవరికీ చెప్పొద్దని, అలా చెప్తే ప్రమాదమని, కోపం వస్తుందని చెప్తుంది. సో శౌర్యకు తెలివితేటలు ఎక్కువే కదా, సో శౌర్య అయితే చెప్పదు. ఇంక ఇది ఇలా ఉండగా వెళ్ళిపోదామనుకున్న సమయానికి జో సుమిత్రకు దగ్గొస్తుంది. దగ్గొచ్చింది కాస్త ఏమవుతుందంటే పొర్లి కింద పడిపోతుంది సుమిత్ర. కానీ దగ్గొచ్చిందని అనుమానంతో గదిలోకి వెళ్ళి చూసేసరికి గదిలో సుమిత్ర ఉండదు. ఉండకపోవడంతో సారీ దీప, ఇక్కడ మా మమ్మీ ఉందనుకుని వచ్చాను, మా మమ్మీ జాడ మాత్రం దొరకలేదు అని చెప్పి అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అదేంటి సుమిత్రమ్మ ఎక్కడికి వెళ్ళిపోయింది అనుకుని జ్యోత్స్న వెళ్ళడంతో గబగబా గదిలోకి వెళ్ళేసరికి కింద పడిపోయి ఉంటుంది. కింద పడిపోయిన సుమిత్రను కాస్త అనసూయ ఇద్దరు కూడా పైకి లెగదీసి పడుకోబెట్టుతారు. పడుకోబెట్టి వెంటనే కార్తిక్కి ఫోన్ చేస్తుంది దీప. అయితే ఫోన్ చేసేసరికి ఏంటి దీప అని చెప్పాను గానీ జరిగిన విషయమంతా చెప్పేసరికి ఒక్కసారిగా కార్తిక్ షాక్ అవుతాడు. జ్యోత్స్న అక్కడికి వచ్చిందా, అత్త పడిపోవడం ఏంటి అనగానే ఏమో బావా చాలా నీరసంగా ఉంది, అది మానసికంగా చాలా కృంగిపోయినట్టు అనిపిస్తుంది, అత్త సరిగ్గా తిండి తినడం లేదు, అసలు ఈ గొడవ ఎక్కడ మొదలైందో అక్కడి నుంచి ఆలోచించు బావా, నీకు సరైన పరిష్కారం దొరుకుతుంది. అత్త మామ అత్త అదే అమ్మ నాన్న దూరం కాకుండా దగ్గర అవ్వడానికి అవకాశం దొరుకుతుంది మా బావా, ఆలోచించు అనగానే కార్తీక్ ఆలోచనలో పడతాడు. అసలు ఈ గొడవ ఎక్కడ మొదలైంది? తాలిబొట్టు దగ్గర మొదలైంది. తాలిబొట్టు తీసింది అత్త కదా, అంటే పెళ్లిలో తీసింది, అంతకుముందు ఏం జరిగిందన్న విషయం తెలుసుకోవాలి అని చెప్పి వెంటనే కార్తీక్ కాస్త లోపలికి వస్తాడు. ఏంట్రా అని చెప్పనేసరికి ఏమీ లేదు పారు, జ్యోత్స్న ఎక్కడికి వెళ్ళింది అని చెప్పాను కానీ ఏమో నాకు తెలీదు అని చెప్పనేసరికి వెళ్ళి తాత ఏమన్నా తింటాడో లేదో కనుక్కుని జ్యూస్ అది తీసివ్వి, ఎక్కడ హాల్లో కూర్చుని ఫోన్లు చూడడం కాదు, తాతను చూసుకోవాల్సిన బాధ్యత నీకు లేదా ఏంటి అని చెప్పనేసరికి ఇంకా వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది పారిజాతం శివనారాయణ గదిలోకి. గబగబా వెళ్తాడు. స్టోర్ రూమ్లోనే కదా ఉంటుంది సీసీ ఫుటేజ్ది. స్టోర్ వెళ్ళేసరికి వెళ్ళి చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉండేసరికి పెళ్లిది పెళ్లి ముందు జరిగినది అంతా కూడా రికార్డ్ అవుతుంది. ఇక్కడ సీసీ కెమెరాలో ఏమవుతుందంటే వీడియో రికార్డింగ్తో పాటు ఆడియో కూడా రికార్డ్ అవుతుంది. రికార్డ్ అయ్యేసరికి బయట ఎక్కడైతే జ్యోత్స్న సుమిత్రతో ఒట్టు వేయించుకుందో అక్కడ సుమిత్ర ఇద్దరు ఉంటారు. ఉండేసరికి ఏం చేస్తున్నారు ఇక్కడ అని చెప్పి కొంచెం సౌండ్ వాల్యూమ్ పెంచి డోర్స్ క్లోజ్ చేసి వింటూ ఉంటాడు కార్తీక్. వింటూ ఉండేసరికి ఒక్కసారిగా మాట వినడంతో షాక్ అవుతాడు. ఓహో, అత్త మంగళసూత్రాలు తీయడానికి కారణం జ్యోత్స్న అన్నమాట. జ్యోత్స్న అత్తను ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయడం వల్లే అత్త మంగళసూత్రాలు తీసింది. పాపం అత్త మీద నింద పడింది. మరి ఎంత నింద పడినా బా మామయ్య ఎంతలా తిడుతున్నా కూతురు పేరు బయట పెట్టడం మానేసి ఎంత చక్కగా కూతురు చేసిన తప్పుని కప్పిపుచ్చుతుందో అత్త.
అత్తకు కూతురు మీద ఉన్న ప్రేమలో ఇసరంతా కూడా కూతురికి అత్త మీద లేదు. ఏంటో ప్రేమ చూపించిన వా చూపించాల్సిన వాళ్ళకి చూపించరు, ప్రేమకు అసలు అర్హులే కాదనుకున్న వాళ్ళకి మాత్రం ప్రేమను చూపిస్తారు. ఏంటో ఈ జనాలు అనుకుంటూనే వెంటనే ఆ వీడియోను కాస్త తన ఫోనుకు పంపించుకుంటాడు. పంపించుకునేసరికి దశరథ్ కాస్త బెడ్రూమ్లో కూర్చుని ఎంతో బాధపడుతూ ఉంటాడు. సుమిత్ర, నువ్వు లేకపోతే ఇల్లు ఇల్లులా లేదు, నువ్వు లేక ఈ ఇల్లంతా నరకంలా ఉంది. నేను నిన్ను మాటలనడం తప్పే, ఆ కోపంలో నేను అనరాని మాటలు అన్నాను. ఆ రోజు బుల్లెట్ తగిలి నా ప్రాణం పోయుంటే బాగుండేది అన్నాను. తప్పే సుమిత్ర, నన్ను క్షమించు. నువ్వు గనక నా కంటి ముందుకొస్తే నిన్ను క్షమాపణ అడుగుతాను అని చెప్పనేసరికి, అడగాలి మామయ్య, ఖచ్చితంగా అడిగి తీరాల్సిందే అని చెప్పనేసరికి, ఏంటి కార్తీక్ ఏమంటున్నావు అనగానే, అవును మామయ్య, తప్పు ఒకరు చేస్తే శిక్ష మరొకరికి వేసినప్పుడు మనం ఖచ్చితంగా వ్యక్తిని క్షమాపణ అడగాలి కదా అని చెప్పాను. కానీ తప్పెవరు చేశారు, శిక్ష ఎవరికి పడింది అనగానే, తప్పు చేసింది జ్యోత్స్న అయితే అత్తకు శిక్ష వేశావు, అందుకే అత్త అంతలా కృంగిపోయింది. ఇప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కారణం కూడా నువ్వే అయ్యావు అనగానే, ఆ విషయం తెలుసురా, మరి జ్యోత్స్న ఏం తప్పు చేసింది అనగానే, అసలు అత్త మీద నీకంత కోపం ఎందుకొచ్చింది, మంగళసూత్రాలు తీసిందనే కదా అని చెప్పాను. కానీ అవును అయితే అని చెప్పనేసరికి, అసలు ఆ మంగళసూత్రాలు తీయడానికి కారణం ఎవరో తెలిస్తే తప్పు చేసింది అసలైన వాళ్లే కదా అని చెప్పాను. కానీ అవును, అయినా సుమిత్రకు వచ్చిన ఆలోచనే కదా అనగానే, తప్పు మామయ్య, సుమిత్ర అత్త గురించి తప్పుగా ఆలోచిస్తున్నావు, అత్తను పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నావు, ఈ కుటుంబం గురించి ఈ కుటుంబంలో మనుషులతో అత్త ఎంతలా కలిసిపోయింది, మరి అలాంటి తప్పుడు అత్తను తప్పు పట్టడం తప్పే కదా. అత్త మంగళసూత్రాలు తీసిందనుకోవడం చాలా పెద్ద తప్పు. నిజానికి మంగళసూత్రాలు తీసేలా చేసింది జ్యోత్స్న మామయ్య, కావాలంటే ఒక్కసారి ఈ వీడియో చూడు అంటూ వీడియోను కాస్త ప్లే చేసి దశరథకి చూపిస్తాడు. చూపించేసరికి ఒక్కసారిగా దశరథ్ షాక్ అయిపోతాడు. షాక్ అయిపోయేసరికి, ఏంటి కార్తిక్ ఏంటిదంతా అనగానే, అవును మామయ్య, మనం ఎంతసేపు అత్త మంగళసూత్రాలు తీసిందనే చూస్తున్నాము, కానీ అత్త తీసేటట్టు చేసింది జ్యోత్స్న అన్న విషయం తెలుసుకోలేకపోయాను. ఏంటి జ్యోత్స్న అత్తకు ఇంత సపోర్ట్ చేస్తుంది, అత్తకి మీద ఏక కూడా వాలనివ్వడం లేదు, ఎంత సపోర్ట్గా మాట్లాడుతుంది ఏంటా అని అనుమానం కలిగి ఆ రోజు అసలు ఏం జరిగిందా అని సీసీ ఫుటేజ్ చెక్ చేస్తే దొరికింది వీడియో. వీడియోతో పాటు మన సీసీ ఫుటేజ్లో ఆడియోస్ కూడా రికార్డ్ అవుతాయి కాబట్టి ఇలా జ్యోత్స్న బుక్ అయింది అని చెప్పనేసరికి, అవును కార్తిక్ నిజమే, ఇదంతా జ్యోత్స్న చేసిన పన, నా భార్యను నేను దూరం పెట్టడానికి కారణం జ్యోత్స్ననా, ఎంత పెద్ద పొరపాటు జరిగింది, జ్యోత్స్న they Sumitra విషయంలో నేను ఎంత పెద్ద పొరపాటు చేశాను. సుమిత్ర కనుక కనిపిస్తే తనని క్షమాపణ అడుగుతాను, బ్రతిమాలుకుంటాను అని చెప్పాను. కానీ అయితే రామామయ్య అత్త దగ్గరికి తీసుకువెళ్తాను అని చెప్పనేసరికి సుమిత్ర ఎక్కడుందో నీకు తెలుసా కార్తీక్ అనగానే తెలుసు మామయ్య, అత్త క్షేమంగానే ఉంది, అందుకే అత్తకు ఏ ప్రమాదం లేదు, క్షేమంగా ఉంది అని చెప్పాము. కానీ అత్త మీ మీద కోపంతో ఉంది కాబట్టే మీ ఇంటికి తీసుకువెళ్తానంటే ప్రాణాలు తీసుకుంటాను అని మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసింది. ఎక్కడ తన ప్రాణాలు తీసుకుంటుందేమోనన్న భయంతోనే అత్త మా దగ్గరే ఉన్నా మేము ఆ నిజాన్ని చెప్పలేకపోయాము, రండి మామయ్య అని చెప్పి ఇంకా కార్తీక్ కాస్త సుమిత్ర దగ్గరికి తీసుకెళ్తాడు దశరథనైతే. తీసుకెళ్లేసరికి దశరథు సుమిత్ర పడుకుని ఉంటుంది, తలకు దెబ్బ తగిలి. సుమిత్ర అని చెప్పనేసరికి అన్నయ్య సారీ ఏమండి అని చెప్పి అంటుందే గాని మళ్ళీ బుర్ర పక్కకు పెట్టుకుంటుంది. ఏంటి సుమిత్ర, నా మీద ఇంకా కోపం పోలేదా? నేను చేసిన తప్పుకి పరి పశ్చాత్తాపమే లేదా? నేనేదో ఆవేశంలో ఒక మాట అన్నాను, ఆ మాత్రం దానికే నువ్వు వెళ్ళిపోతావా సుమిత్ర? నాకు నువ్వంటే ఎంత ఇష్టమో నీకు తెలీదా సుమిత్ర? నన్ను కాదని నువ్వు దూరంగా వెళ్ళిపోతావా? చాలా తప్పు చేశాను సుమిత్ర, నీ విషయంలో నేను తొందరపాటు నిర్ణయం తీసుకుని తప్పు చేశాను, నన్ను క్షమించు సుమిత్ర, నిన్ను క్షమాపణ అడుగుతున్నాను. నీ విష తాళి విషయంలో నువ్వు తప్పు చేశావనుకున్నాను, అసలు నీతో ఆ తప్పు చేయించింది జ్యోత్స్న అన్న విషయం తెలుసుకోలేకపోయాను, నన్ను క్షమించు సుమిత్ర అని చెప్పనేసరికి ఏంటండి అని చెప్పాను. కానీ అవును సుమిత్ర, కావాలని నిన్ను ఎప్పుడు ఏ మాట అనని నేను అంత కోపంతో అన్నాను అంటే మనసుకు ఎంత బాధ కలిగి ఉంటుంది. నా భార్య మీద నేను ఎంతో నమ్మకం పెంచుకున్నాను, అలాంటి నా భార్య మంగళసూత్రాలు తీసేయడమా, అసలు ఎలా ఇది సాధ్యమైంది అని నేను ఆలోచించలేకపోయాను. ఆలోచించగలిగితే అసలు దొంగలెవరో తెలుసుండేది, కానీ నేను ఆ విషయం తెలిసినా చెప్పు ఉండేవాణ్ణి కాదు. ఇదంతా సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయింది, తప్పు నువ్వు చెయ్యలేదు, కావాలనే తప్పు చేసిన వాళ్ళు దాచిపెట్టాలనుకున్నారు. ఎంత పెద్ద ప్లాన్ వేశారు, ఎంత పెద్ద పొరపాటు చేశారు అని చెప్పి మాట్లాడుతుండేసరికి ఎవరు ప్లాన్ చేశారా, ఎవరు పొరపాటు చేశారా అని చెప్పి అంటూ ఉండగానే ఇంకా జ్యోత్స్న సుమిత్ర సారీ దశరథు సుమిత్ర ఇద్దరూ క్షమాపణ చెప్పుకుంటారు. రా సుమిత్ర, మన ఇంటికి వెళ్దాం, నువ్వు ఇంట్లో లేకపోతే నా మనసు మనసులో లేదు, నా ప్రాణం కొట్టుమిట్టాడుతుంది, నువ్వు ఆ ఇంటికి మహారాణివి, మహాలక్ష్మి, ఆ ఇంట్లో నువ్వు లేకపోవడంతో నాన్న కుప్పకూలిపోయారు. నాన్నకు ఇలాగే స్ట్రెస్ ఫీల్ అయితే హార్ట్ అటాక్ వస్తే తన ప్రాణాలు సైతం పోయే పరిస్థితి వస్తుందని డాక్టర్ గారు హెచ్చరించారు. ఇంటికి వెళ్ళిపోదాం రా సుమిత్ర, నేను తప్పు చేశాను, తప్పు ఎవరు చేశారో ఒప్పు ఎవరు చేశారో తెలుసుకోలేక తెలుసుకోలేని అజ్ఞానిని, నన్ను క్షమించు సుమిత్ర అని చెప్పి సుమిత్ర చేతులు పట్టుకుని ప్రాధేయపడుతూ ఉంటాడు. ప్రాధేయపడుతూ ఉండేసరికి క్షమించు వదిన, మా అన్నయ్య నీ కోసం ఎంతలా పరితపిస్తున్నారో చూడు, నువ్వు లేకపోతే మా అన్నయ్యకి క్షణం కూడా తోచదు. అందుకే నువ్వు కనిపించకపోయినప్పటి నుంచి అన్నయ్య ఏమీ తినలేదు, ఎంత నీరసంగా ఉన్నారో చూడు. ప్లీజ్ వదిన, అన్నయ్యని క్షమించు వదిన, అన్నయ్య చేసిన తప్పుని క్షమించు వదిన అంటూ ఇంకా అందరూ కూడా దశరథ తరపున సుమిత్రను క్షమాపణ క్షమించమని అడుగుతూ ఉంటారు. అడుగుతూ ఉండేసరికి ఎందుకు క్షమించాలి, అసలు నా భర్త మీ నా భర్తకు నా మీద నమ్మకం లేదా, ఎవరో ఏదో చెప్పడం బట్టే నేను ఇలా చేశాను అని నా భర్త అనుకోవాలి కదా, నా మీద నే నా మొహం చూపించడం కూడా కష్టమన్నారు. ఆ రోజు బుల్లెట్ తగిలిన రోజే నా ప్రాణాలు పోతే బాగున్నన్నారు. ఆ మాట నాకు ఎంత బాధ కలిగిందో తెలుసా అండి. ఆ రోజు మీ ప్రాణాలు పోయుంటే మరుక్షణం నా గుండె కూడా ఆగిపోయేదండి. మీరంటే నాకు అంతిష్టం, మీరు నన్ను అర్థం చేసుకోలేకపోయారు. మీరంటే ప్రాణమండి, మీరే సర్వస్వంగా బ్రతుకుతున్నాను. అలాంటిది మీ తోడు లేకపోతే నేను ఉంటానా? ఇన్ని రోజుల నుంచి మీరు నాతో సరిగ్గా మాట్లాడడం లేదు, నేను సరిగ్గా తింటున్నానో లేదో కూడా మీరు గమనించట్లేదు, నా వంక చూడడం కూడా మీరు అసహ్యంగా ఫీల్ అవుతున్నారు. నన్ను క్షమించండి అని చెప్పి, నన్ను క్షమించ క్షమించు సుమిత్ర అని చెప్పి ఇంకా దశరథ్ కాస్త క్షమాపణ అడిగేసరికి, మీతో క్షమింపు క్షమాపణలు అడగాలని కాదు, మీ మనసులో నాకు ఇంత స్థానం ఉంటే చాలని కోరుకున్నాను అని చెప్పి అడిగేసరికి వెంటనే ఇంకా సుమి దశరథ్ అయితే సుమిత్రను గుండెలకి హత్తుకుంటాడు. అమ్మయ్య, అత్తయ్య మామయ్య కలిసిపోయారు, ఇంకా నాకు ఏ బెంగ లేదు అని చెప్పనేసరికి, అవును కార్తిక్, ఇదంతా నీ వల్లే సాధ్యం అని చెప్పాను. కానీ అమ్మ దీప, నిన్ననగా సుమిత్ర కనిపిస్తే ఎందుకు చెప్పలేదు అనగానే నేనే చెప్పొద్దని చెప్పాను. నా నేను ఇక్కడే ఉన్నానన్న విషయం కనుక ఎవరికైనా తెలిస్తే నేను ప్రాణాలు తీసుకుంటాను అని చెప్పాను. అందుకే దీప నిజాన్ని ఎవరికీ చెప్పలేదు అని చెప్పి ఇంకా సుమిత్ర కాస్త చెప్పేసరికి, రా సుమిత్ర, మనం ఇంటికి వెళ్దాం, ఇంటి దగ్గర నాన్న ఎదురు చూస్తూ ఉన్నారు, నాన్న ఇంటి దగ్గర నీ కోసమే ఎదురు చూస్తూ ఉన్నారు, నాన్న నీ గురించి చాలా బెంగ పెట్టుకున్నారు, తన ఇంటి మహాలక్ష్మి కనిపించట్లేదని నాన్న అల్లాడిపోతున్నారు అని చెప్పనేసరికి పదత్త ఇంటికి వెళ్దామని చెప్పి ఇంకా ఇంటికి బయలుదేరతారు. ఎవరెవరు? దీప, కార్తీక్, సుమిత్ర, దశరథు, మొత్తం నలుగురు బయలుదేరతారు. నలుగురు బయలుదేరేసరికి ఇంకా ఇంటికి రావడంతో దీప గబగబా కారు దిగి లోపలికి వచ్చి వంటగదిలోకి వెళ్తుంది. హాల్లోనే కా దశరథు, జ్యోత్స్న పారిజాతం ముగ్గురు ఉంటారు. ముగ్గురు ఉండేసరికి దీపేంటి ఎంత హడావుడిగా వచ్చి వంటగదిలోకి వెళ్తుంది అనుకుని గబగబా హారతి తీసుకుని రావడంతో సుమిత్ర వచ్చిందమ్మా దీప అని చెప్పాను. కానీ అవును తాతయ్య గారు అని చెప్పనేసరికి గబగబా హాల్లోకి వెళ్ళిపోతారు. అందరూ అందరూ డోర్ దగ్గరికి వచ్చేస్తారు. ఇంకా సుమిత్రను భుజం మీద చేయి వేసుకుని దశరథ్ తీసుకొచ్చేసరికి ఆగండి ఆగండి అని ఇద్దరికి హారతిచ్చి బొట్టు పెట్టి లోపలికి రండి అని చెప్పాను. కానీ ఇంకెప్పుడు ఇలాంటి పరిస్థితి ఇంటికి రాకూడదు, మీరిద్దరూ ఎప్పుడూ సంతోషంగా ఇలానే ఉండాలి అని అనుకుంటూ లోపలికి రండి అని చెప్పి అనుకునేసరికి ఈ మాటలు విన్న జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్ మమ్మీ ఎక్కడుంది ఇన్ని రోజులు, ఇప్పుడు దీపా బావాలతో కలిసి రావడం ఏంటి, డాడీ కూడా మమ్మీని క్షమించేసిందా, మమ్మీ డాడీ కలిసిపోయారా, వీళ్ళిద్దరినీ విడదీయడానికి ఎంత కష్టపడ్డాను, ఎంత శ్రమ పడ్డాను, వీళ్ళిద్దరూ మాత్రం ఎంత ఈజీగా ఎలా కలిసిపోయారు అని చెప్పి ఇంకా కంగారు పడిపోతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఏంటి జ్యోత్స్న, మీ అమ్మ మీ మమ్మీ డాడీ వచ్చారని ఆశ్చర్యపోతున్నావా అని చెప్పాను. కానీ నేనెందుకు ఆశ్చర్యపోతాను బావా, సంతోషపడతాను. కానీ మా మమ్మీ డాడీ కలిసి ఉండాలనే కదా కోరుకుంటాను అనగానే అవునవును నువ్వెప్పుడు కలిసి ఉండాలనే కోరుకుంటావు, విడదీయడానికి కారణమే నువ్వైనప్పుడు కలిసి ఉండాలని ఎందుకు కోరుకోవు అనగానే బావా అని చెప్పనేసరికి చాలు జ్యోత్స్న, కార్తిక్ మీద ఎందుకు కేకలు వేస్తున్నావు, తప్పు నువ్వు చేసి నా భార్య శిక్ష అనుభవించేటట్టు చేస్తావా, తప్పంతా కూడా నా భార్య చేసిందంటూ నా భార్యకు నా నా భార్య మీద నాకు కోపం వచ్చేటట్టు చేస్తావా అని చెప్పనేసరికి ఏమైంది దశరథ అని చెప్పాను. కానీ నిజానికి ఆ మంగళసూత్రాలు తీసింది సుమిత్రే గాని తీయమని చెప్పింది, తీయకపోతే చస్తానని బెదిరించింది జ్యోత్స్న నాన్న అని చెప్పనేసరికి ఒక్కసారిగా దశ శివనారాయణ షాక్ అయిపోతాడు. ఇంకా వీళ్ళిద్దరూ కూడా ఈ విషయం కార్తిక్ దశరథకి ఎలా తెలిసింది, సుమిత్ర చెప్పుంటుందా అని చెప్పనేసరికి ప్రాణం పోయినా మమ్మీ చెప్పదు అని చెప్పి జ్యోత్స్న అంటుంది. ఏంట్రా దశరథ ఏం మాట్లాడుతున్నావు అనగానే అవును నాన్న ఆ మంగళసూత్రాలు తీయమని చెప్పిందే జ్యోత్స్న అని చెప్పనేసరికి జ్యోత్స్న చెంప చెల్లు మనిపిస్తాడు శివనారాయణ. చెల్లు మనిపించేసరికి తాత అని చెప్పాను కానీ చీ నోర్మి, నా కొడుకు కోడలు విడిపోవడానికి కారణమైంది నువ్వా, అసలు నువ్వెందుకు మంగళసూత్రాలు తీయమని చెప్పావు అంటే నువ్వు చనిపోతానని బెదిరించడంతో మీ అమ్మ మంగళసూత్రాలు తీసి ఈ మామయ్య పరువునే తీయాలనుకుందా అంటే నిజానికి బీజం వేసింది నువ్వేనన్నమాట, నా పరువు తీయాలని చూసింది నువ్వేనన్నమాట. చెప్తాను, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అలాంటి నిర్ణయమే తీసుకుంటాను అని చెప్పి శివనారాయణ కాస్త అంటాడు. కార్తీక్ దీప ఈ రోజుకి మీరు ఇంకా ఇంటికి వెళ్ళండి అని చెప్పనేసరికి ఎందుకు ఇక్కడే ఉంటాము అని చెప్పాను కానీ వద్దు, రెస్ట్ తీసుకుంటుందిలే సుమిత్ర, ఏమైనా కావాలంటే చేసుకుంటారు.
నువ్వు కార్తీక్ ఇంటికి వెళ్ళండి అని చెప్పనేసరికి ఇంకా ఇద్దరు ఇంటికి వెళ్ళిపోతారు. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే జ్యోత్స్న కా బోర్డు మీటింగ్ ఏర్పాటు చేయడమైంది, నువ్వు తొందరగా రా రా దశరథ అని చెప్పనేసరికి సరేనన్నా అని చెప్పి ఇంకా ఇంకా వీళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. జ్యోత్స్న అయితే ఇంత సడన్గా బోర్డు మీటింగ్ ఎందుకు ఏర్పాటు చేశారు, ఇంకా బావా దీప ఇంకా ఇద్దరు ఇంటికి రాలేదు అని చెప్పి అనుకుంటూ ఉండగానే కార్తీక్ అయితే దీపను దింపేసి కార్తీక్ వెళ్ళిపోతాడు. దీపం మాత్రమే లోపలికి వస్తుంది. లోపలికి వచ్చేసరికి అదేంటి నువ్వు ఒక్కదానివే వచ్చావు బావేడి అనగానే తాతయ్య గారు వాళ్ళని తీసుకుని ఆఫీస్కి వెళ్ళారు అని చెప్పనేసరికి బావని తీసుకుని ఆఫీస్కి ఎందుకు వెళ్ళారు అని చెప్పి అనుకుంటూనే ఎక్కువ ఆలోచించకు జ్యోత్స్న, ఆఫీస్కి వెళ్తే అంతా తెలుస్తుంది కదా, నువ్వెందుకు ఎక్కువగా ఆలోచించి బుర్ర పీక్కోవడం, ఎక్కువగా ఆలోచించక ఏ విషయమైనా సరే కూల్గా ఉండు, ఎక్కువ ఆలోచిస్తే అది మన స్ట్రెస్కి ఎక్కువగా ఎఫెక్ట్ పడుతుంది అని చెప్పనేసరికి ఏంటి ఏం మాట్లాడుతున్నావు అనగానే వెళ్ళు వెళ్ళు రెడీ అయ్యి రమ్మని చెప్పారు కదా తాతయ్య గారు, వెళ్ళి రెడీ అయ్యి రా అని చెప్పాను. కానీ నన్ను రెడీ అయ్యి రమ్మన్నారని నీకెలా తెలుసు అనగానే మా బావతో చెప్తుండగా నేను విన్నానులే, నువ్వు వెళ్ళి రెడీ అయ్యిరా, మా బాబా వాళ్ళని తీసుకుని వెళ్తాడు అని చెప్పనేసరికి ఇంకా పా జ్యోత్స్న కాస్త ఈ గదిలోకి వెళ్ళి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉంటుంది. పరిస్థితిలో ఉండేసరికి సర్లే అని చెప్పి జ్యోత్స్న కాస్త రెడీ అయి వెళ్తుంది బోర్డు మీటింగ్ దగ్గరకైతే. వెళ్ళేసరికి ఇంకా సుమిత్ర దీప అని చెప్పాను కానీ దీప వెళ్తుంది. నాకు కొంచెం కాఫీ పెట్టిస్తావా అని చెప్పాను కానీ సరేనమ్మా అని చెప్పి అనేసరికి దీప చేయి పట్టుకుంటుంది సుమిత్ర. నన్ను క్షమిస్తావా దీప అనగానే నేను మిమ్మల్ని క్షమించడం ఏంటమ్మా, మీరే నన్ను క్షమించాలి, మీకు అలాంటి పరిస్థితి రావడానికి కారణం నేనే అని చెప్పనేసరికి కాదు కారణం వేరే ఉందిలే అని చెప్పి ఇంకా సుమిత్ర కాస్త అనేసరికి సరే అని ఇంకా దీప కాస్త కాఫీ తీసుకొచ్చిస్తుంది. జ్యోత్స్న రెడీ అయి వెళ్తుందే కానీ టెన్షన్ పడుతూనే ఉంటుంది. ఎందుకంటే అక్కడ బోర్డు మీటింగ్లో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో, జ్యోత్స్నను సీఈఓ పదవి నుంచి తప్పించకూడదనే కదా సుమిత్ర ఇష్యూని పెద్దది చేసి కాంప్లికేటెడ్ చేసింది. అయినా సరే బోర్డు మీటింగ్ సమయానికి అంతా సద్దుమనగడంతో ఇంకా పారిజాతం అయితే పారిజాతం జ్యోత్స్న అయితే సీఈఓ పదవి నుంచి జ్యోత్స్న పూర్తిగా తప్పుకుంటుంది. ఇంకా ఈ రోజుతో జ్యోత్స్నకు సీఈఓ పదవి ఉండదు అని ఇద్దరు కూడా అనుకుంటారు. వెళ్ళి వెళ్ళు, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహదేవా అంటారు. నువ్వు కావాలని చేసుకున్నావు కదా ఇదంతాను, వెళ్ళు వెళ్ళి నీ పన్ను చూసుకో, అక్కడికి వెళ్తే మీ తాత ఏం చేయాలో ఎలా చేయాలో చెప్తాడు, అప్పుడు నువ్వు అలా చేసుకుంటూ ఉండు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా జ్యోత్స్న కాస్త రెడీ అయ్యి బయలుదేరి వెళ్ళడం మొదలు పెడుతుంది. వెళ్ళేసరికి అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు లో లోపలికి రా కార్తీక్ అని చెప్పాను కానీ నేనెందుకులే తాత అని చెప్పనేసరికి రమ్మని చెప్పానా అంటూ దశరథ్ చేయి పట్టుకుని లోపలికి తీసుకువెళ్తాడు. ఎందుకంటే దశరథికి శివనారాయణ నిర్ణయం ఏంటో చెప్పేస్తాడు. కార్తీక్కి ఏం చేయాలి, ఎలా చేయాలి అన్ని విషయాలు తెలియాలి. కార్తీక్ సీఈఓ పదవికి వాడే అర్హుడు, వాడు తప్ప ఎవరు సీఈఓ పదవిలో ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఇంకా దశరథ్ కాస్త చెప్తాడు. మరి కార్తీక్ని సీఈఓని చేస్తే జ్యోత్స్న ఊరుకుంటుందా? జ్యోత్స్న వీళ్ళందరి మీద అటాకులు చేసింది వీళ్ళు కాదు అని చెప్తున్నారు. మరి అటాక్ చేసింది ఎవరు? ఆ విషయం ఎలా తెలుసుకుంటారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.